పెంచడం, వాటిని సహేతుకంగా పంచడం తమ బాధ్యత అని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నారు. ఇందిరమ్మ రాజ్యంలో ఎస్సీలకు అన్యాయం జరగదని సభానాయకుడిగా తాను మాట ఇస్తున్నానని అన్నారు. శాసనసభలో ఎస్సీ వర్గీకరణ బిల్లు అంశంపై చర్చ సందర్భంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాట్లాడారు. బిల్లు ఆమోదానికి సహకరించిన సభ్యులకు ఆయన కృతజ్ఞతలు తెలిపారు. ఎన్నో ఏళ్ల సమస్యకు శాశ్వత పరిష్కారం చూపుతున్న చారిత్రాత్మకమైన సందర్భం ఇది అన్నారు. ఎస్సీలకు అండగా ఉంటూ వారి అభ్యున్నతికి తమ ప్రభుత్వం కృషి చేస్తుందన్నారు. యాభై తొమ్మిది ఉపకులాల్ని మూడు గ్రూపులుగా విభజించి పదిహేను శాతం రిజర్వేషన్లు పంచామని సీఎం వివరించారు. రెండు వేల ఇరవై ఆరు జనగణన పూర్తి కాగానే ఆ లెక్కల ప్రకారం ఎస్సీ రిజర్వేషన్లు పెంచుతామని హామీ ఇచ్చారు. ఎస్సీ వర్గీకరణ పోరాటంలో ప్రాణాలు కోల్పోయిన వారి కుటుంబాల్ని ప్రభుత్వం ఆదుకుంటుందని సీఎం హామీ ఇచ్చారు. ఆ కుటుంబాలకు ఇందిరమ్మ ఇళ్లు, రాజీవ్ యువ వికాసం పథకాల్లో ప్రాధాన్యం కల్పిస్తామన్నారు.
రెండు వేల ఇరవై ఆరు జనాభా లెక్కలు పూర్తి కాగానే ఆ పర్సంటేజ్ ప్రకారం రిజర్వేషన్లు పెంచడమే కాకుండా దామాషా ప్రకారం ఆ రిజర్వేషన్లని ఈ group one, group two, group త్రీకి పంచే బాధ్యతను మన ప్రభుత్వం తీసుకుంటుందని చెప్పి సభ ద్వారా వారికి స్పష్టంగా నేను చెప్పదలుచుకున్నాను అధ్యక్ష. తెలంగాణ ఉద్యమంలో చనిపోయిన వాళ్ళను, మాదిగ ఉపకులాల వర్గీకరణకు సంబంధించి ఉద్యమంలో ప్రమాదవశాత్తు చనిపోయిన వాళ్ళను ఆదుకునే అవసరము, బాధ్యత ఈ ప్రభుత్వానికి ఉన్నది. కాబట్టి వాళ్లకు ఖచ్చితంగా ఇందిరమ్మ ఇండ్లలో మొదటి ప్రాధాన్యత కింద మనం వాళ్ళను ఆ కుటుంబాలను ఆదుకోవడానికి ఇల్లు ఇవ్వాలి అధ్యక్ష.
షెడ్యూల్.